నా భార్య
ఎవరు నువ్వెవరు అసలు నా భార్య అని చెప్తున్నావు.
ఇది నా ఇల్లే ఇది.
నీ పేరేం పేరు నీ ఇల్లు అంటే అయిపోతుందా పేరు ఉత్తర రాకేష్ కుమార్ ఏనా ఇంటి పేరు ఏం లేదు ఏం లేదు లాస్ట్
ఆ? నా పేరు రాకేష్ కుమార్
అట్లా కాదురా వదన అడుగు
అదే స్టార్ట్ అంటే ఫస్ట్ వన్ అడిగితే భయపడుతుంది కదా, ఇక్కడ నుంచి అటు వద్దాం కొంచెం ఎన్ని మాటలు అలవాటు అవుతుంది చెప్పు.
ఆ, చెప్పు ఆ. అనుకుంటా రాకేష్ కుమార్ నా పేరు
ఆ, అంతేనా వెనకాల ఏం లేదా
అనుకుంటా రాకేష్ కుమార్ మా భార్య ఏ నచ్చిందా పేరు చాలు కదా.
ఎందుకు అసలు
చెల్లె పేరు ఏం పేరు
ఎవరిని పెళ్లి చేసుకున్నావు మీ భార్య మీ భార్య పేరు ఏం పేరు ఉత్త హరిచందన్ నేనా పడాల హరిచందన్ ఎందుకైతే పెళ్లి చేసుకున్నావు నువ్వైతే నీ ఇంటి పేరు ఒకటి చెప్పబడుతుంది నీ పెళ్ళం ఇంటి పేరు ఒకటి చెప్పబడుతుంది ఆ, గట్ల చెప్పు
మా భార్య హరిచందన పడాల హరిచందన్ సరే అది కనుక్కుంటా హరిచందన
హరిశ్చంద్ర ప్రసాద ఏమన్నా?
వినవలేదట, వినవలేదట.
కరెక్ట్ నీ పేరే?
గట్టిగా, గట్టిగా.
హరిచందన
నీ పేరేంటిది
ఏమైతుంది హరిచంద్ర ఏమైతుంది
కాదు మీ ఇద్దరి పేరు ఏంటి అసలు నాకేం
అసలు మీరు ఏమవుతారు
అవసరం లేదు కానీ పక్క జరుగు.
నిన్నెవరు అడిగారు?
పదివేలు పదహారు పెట్టాక ఎవ్వడు జరుగు, జరుగు.
నిన్న నిన్నెవరు అడిగారు నన్ను పక్క జరుగు. నువ్వు పక్క జరుగు, నిన్నెవరు ఏం అడగరు కాదు అసలు మీరు ఏంటిది ఎందుకు వస్తారు మా ఇంటికి ఎందుకు వస్తారు మీరు అసలు ఇప్పుడు
చెప్పేసి నువ్వు చెప్పేసి.
మీరెవరు?
చెప్పులు నా రూమ్ ఇస్తానా మీకు అర్థమవుతుందా చెప్పులు
పెద్దమ్మ నువ్వు జరుగు పెద్దమ్మ లే, నువ్వు లే.
చెప్పులు
ఎవరు మీరెవరు?
ఎవరు?
హరిచందన్ తెలీదు, హరిచందన్ ఎవరో ఎవ్వరికి తెలియదు ఇక్కడ.
ఎవరు? హరిచందన్ అంటే ఎవరు? ఎవరు?
మాకు అది అస్సలు తెలియదు.
ఏంటి హరిశ్చంద్ర ప్రసాద్
ఆ, ఎవరు హరిశ్చంద్ర
మేమైతే అసలు
హరిశ్చంద్ర ప్రసాద్
అబ్బాయి లెక్క ఉన్నదిగా పేరు అది
పేరు కూడా లేదు.
మాకు కొంచెం మంచిగా చెప్పాలి మీరు అట్లా సన్న సన్న చెప్పాలి.
అసలు ఆయన వచ్చిండు వచ్చిండు
బ్రోనా బ్రో ఎవరు నీకు ఫస్ట్ ఎవరు నువ్వు?
పేర్లు పేర్లు చెప్పుల్లి ముందు
చెప్పుకోవాలి
పేరు
నువ్వు ఎట్లా వచ్చినావు ఎవరితో వచ్చినావు ఏంది కథ ఏంది కార్ కథ ఏంది మొత్తం చెప్పు
ఎవరి
అసలు ఎందుకు వచ్చినావు?
ఆ.
ఏ పేరు మీ పేరు చెప్పుల్లి క్లియర్ గా తొందర తొందర టైం తీసుకోవద్దు
అని చెప్పుల్లి.
చెప్-
అందరికి వినబడాలి లాస్ట్
ఆ, టైం మరి ఇంకో అపాయింట్మెంట్ ఉన్నది అక్కడ
చెప్తారా అటు నుంచి అటే పోతారా
అమ్మా, వేరే ఇంటికి
వేరే ఇంటికి వచ్చినప్పుడు పేరు చెప్పి పరిచయం చేపించుకొని లోపలికి వచ్చిన ఆనవాయితీ.
ఆ, అట్లా
చెప్పా?
చెప్పండి ఇప్పుడు.
తొందర తొందర
నేను మా మా ఆవిడ హరిచందన
నువ్వంటే నువ్వంటే ఎవరు అలాంటి నువ్వంటే కాదు నీకు పేరు లేదా పేరు పెట్టలే ఎవరు నీకు
లడ్డు చెప్పిండు హరిచంద్ర నువ్వు చెప్పిరా
అమ్మా నువ్వు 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 నాకు లేదు మళ్ళీ ఫస్ట్
నా భార్య అయిన హరిచందన కనుక్కున్న హరిచందనతో వచ్చాను నన్ను ఆహ్వానించండి
ఏం హరిచందన ఆ, ఏదైనా పాట పాడు ఏదో ఏదైనా ఒక పాట రావాలి లోపలికి ఏదైనా ఒక పాట రావాలి ఆ, చందా మామ అనుకుంటా పాట పాడు come on.
ఇంకోసారి పేరు
నువ్వు చెప్తే మేము ఎట్లా నమ్ముతాం చెప్పు మీ భార్యతో కూడా చెప్పిపియాలి మొత్తం
ఆ.
చెప్పారు
ఇగో తొందరగా చెప్పు
నువ్వు నువ్వు కాదు, హరిచందన, ఆగు, హరిచందన బయట ఉన్నది, ఆగు, ఆగు.
ఆగు పెద్దమ్మ ఆగు, ఆగు. ఒక్కసారి పేరు పెట్టి పిలిచి ఛాన్సెస్ వస్తుంది ఆ ఛాన్స్ ఇప్పుడే ఇక పేరు పెట్టి పిలిచి మంచిగా చెప్పి మంచిగా రా.
ఎప్పటి నుంచో వెళ్తాను రాకేష్ అని
అయ్యో, ఇప్పుడు నుంచి ఎట్లున్నాయి? డైరెక్ట్ ఇక.
రాకేష్ కుమార్ వాళ్ళ వైఫ్ని
ఎవరు
ఏ హరిచంద్ర అంటే ఏ హరిచంద్ర? అరే అమ్మ నువ్వు ఆగు.
ఆ, రెండు కానీ రెండు కానీ ఆ, రెండు కానీ సపరేట్ ఉంది
అమ్మ, నువ్వు అట్టిగా ప్రతి దాంట్లో బాగా
ఆ, నాకైతే మొత్తానికి వినవాలి.
నాకేం వినిపిస్తుంది నాకేం వినిపిస్తలేదు. ఎవరో ఏదో అన్నారు కదా నాకు ఏదో నాకేం అర్థం కాలేదు. మంచిగా క్లియర్ క్లియర్
అసలుకే ఇది ముసల్లా అయింది మొన్న.
ముసల్దాన్ని అయినా నేను.
ఆ, ఏం జరుగుతుంది?
ఏం భయపడదు
మీ అక్క అక్కనా చెల్ల? ఆ, ఓ ధైర్యం చెప్తాను ఇంకా
ఈడెవరు మరి?
వచ్చి వచ్చి నచ్చిన మావాడు వచ్చి మావాడు అడుగుతాడు.
పోటీ
సైలెన్స్
మావని తెలవదు వాళ్ళు వచ్చిరని అడుగుతాను వీడు. ఇగో
మావాడు మళ్ళీ ఫస్ట్ కన్సర్ పెళ్లి కొడుకు చెప్పు ఫస్ట్ కన్సర్
ఇగో ఈయన కాడ ఎప్పుడు ఎవరో మీరు
అయిపోయింది, మళ్ళా మళ్ళా
తెల్లారి
కొత్త అప్డేట్ చేస్తాడు న్యూ వర్షన్ మళ్ళీ స్టార్ట్
మావాడు వచ్చి మరి ముందే ఆ,
ఇగో వాడు చెప్పాలి, నువ్వు చెప్పాలి.
మీరు లేడీ చేసిన కొద్ది తేపకోలు వస్తాడు
చెప్పిండు రెండు సార్లు
కానీ ఇలా కానీ నువ్వు సార్లు లడ్డు నువ్వు ఫస్ట్ చెప్పు
ఫస్ట్ నా పేరు చెప్పు
అరే నువ్వు ఎవరా ఫస్ట్
ఆమె చెప్పి లడ్డు చెప్పిండు ఎన్నిసార్లు చెప్తారు
అమ్మా
పెద్దమ్మా.
పది సార్లు చెప్పిండు, మధ్యలో రాకు సపరేట్ ఉండు పది సార్లు చెప్తా.
అరే పెద్దమ్మ తీసుకో, నువ్వు లేకపోరా.
కరెక్ట్ చెప్పరా రేయ్.
ఆ, చెప్పు చెప్పు గట్టిగా చెప్పు.
చెవులు చెవులు వచ్చింది
మా పాట లెక్క చెప్పాలి అడిగే చెప్తున్నాం.
ఏ రాని అఖిల రా
అబ్బ పెద్దమ్మ అమ్మ పెద్దమ్మ తీసుకోరా. రాకుంటే ఎటు పోతుంది ఆగు నువ్వు
అమ్మ ఏంది నీ బాధ నువ్వు ఆగు.
నేను బాగుంది
పెద్దమ్మ కొద్దిగా
ఈ అమ్మకి ఏంది నాకు అర్థం కాదు ఏదో మాట్లాడుకుంటా అంటే.
లడ్డుగా. చెప్పురా.
చెప్పు
సరే మాట్లాడతారు
నువ్వు ఉండు
హరిచందన మా హస్బెండ్ రాకేష్ కుమార్
హస్బెండ్ ఇక్కడ మేము అందరం తెలుగు మీడియం మాకు ఇంగ్లీష్ రాదు మాకు ఇంగ్లీష్ రాదు అవును.
మేము ఏ ముద్రగాళ్ళం
అరే అయ్యో ఆ టైం ఒక్కటి నాకు మీకు ఎందుకు ఎన్నిసార్లు చెప్తారు
ఏ, ఇంకా రెడీ.
ఇంకా ఇంకొక ఎనిమిది నిమిషాలు టైం ఉంది
ఆ, ఎనిమిది నిమిషాలు చెప్తారా? చెప్పిర్రా జరుగు.
హారతి ఇయ్యలే మీకు ఇంకా
ఒక పాట పాడరు పాట పాడు
ఈయనరా
పెద్ద
చందమామ ఒకటి వాడలు ఒకటి పాట నేర్చుకుని రావాలి
నా కుడికాలు నీ ఇంట్లో పెట్టినాక పెట్టినాక. ఏదో వాడవు మేమే వాడేటట్టున్నావు ఇక.
మన పాట ఇప్పుడు ఇది.
ఆరతికాయ కోనవే కాదు అటు అటు అయినట్టు అవుట్ లక్ష్మీపతి ఆరతికాయ కోనవే
అంత అది పోతుందా అది పోతుందా ఏ, అది కాదు. అది పోతుందా అది పోతుందా
అయ్యో నా బిడ్డ కూడా వాడితే జాని జాని సొమ్ము వాడు
Twinkle twinkle little star
సరే
how I wonder what you are
పెడతారా? బయటకు దాటు మరి
ఆలే లోపలికి
లోపలికి వచ్చేసి
గుడికాయలు పెట్టి లోపల రారు ఇద్దరు
welcome to your house.
Time టైం టైం చూసుకుంటా ఎన్నింటికి వచ్చినా అన్న చూసుకుంటాను.
అయ్యగారి పేరు చెప్పి
రికార్డింగ్ ఉంది కదా.